ఈరోజు దేవుని మాట యెషయా గ్రంథం నలభై మూడవ అధ్యాయము ఇరవై ఐదవ వచనం. నేను నేనే నా చిత్తానుసారంగా నీ అతిక్రమములను తుడిచివేచున్నాను, నేను నీ పాపములను జ్ఞాపకం చేసుకొనను. ప్రియ ప్రియమైన దేవుని మాట వింటున్న వాళ్ళారా, దేవుడు ఆయన చిత్తానుసారంగా మనల్ని ఎంతో ఎంతగానో ప్రేమించి, ఎంతగానో కరుణించి, ఎంతగానో ఆయన యొక్క కృప వలన ఈరోజు దేవుడు గొప్ప కార్యం చేశాడు. అతిక్రమం తుడిచివేస్తున్నాను అని చెప్తున్నాడు. పాపములను జ్ఞాపకం చేసుకొనను అంటున్నాడు. చిన్ననాటి నుంచి ఇప్పటి వరకు అది ఏ పాపమైనా, మాటల ద్వారా అయినా, తలంపుల ద్వారా అయినా, ఏదైనా సరే దేవుడు జ్ఞాపకం చేసుకొనను అంటున్నాడు. మోషే ద్రోహులారా అన్నందుకు అది అది పాపమైంది. మరి మన జీవితాల్లో, మన మాటల్లో ఎన్ని పాపాలు ఉన్నాయి ఒకసారి ఆలోచించుకుంటే భయం కూడా వేస్తుంది. నా జీవితంలో కూడా మొన్నటి అది ఒక దే దేవును దేవుడు నా హృదయంలోకి రాకముందు వరకు నా మాటల్లో ఎన్నో దోషాలు ఉన్నాయి. ఎప్పుడైతే మనం దేవునిలోకి వచ్చామో అటువంటివి ఏమీ లేవు. మరి ప్రియమైన వాళ్ళారా, దేవుడు చెప్తున్నాడు అతిక్రమం తుడిచివేశాడు, పాపం జ్ఞాపకం చేసుకోను అంటున్నాడు. కాబట్టి మరలా మన మనం అతిక్రమం చేసేవారంగా ఉండకూడదు, పాపం చేసేవారంగా ఉండకూడదు. ఏ పాపాలు అవి, అది ఏ పాపమైనా సరే, పాపం అనేది ఎవరికి తెలుస్తుంది? వ్యక్తికి, దేవునికి తెలుస్తుంది, మరొకరికి తెలియదు, ఎవ్వరికి తెలియదు. అవి మాటలే కావచ్చు, ఏదైనా కావచ్చు. పాపం పాపం యొక్క లిస్టు చాలా పెద్దగా ఉంటుంది. దేవుని కృప వలన, దేవుడు ప్రేమించిన విధానాన్ని బట్టి దేవుడు మన నుంచి వాటిని దూరం చేశాడు. కాబట్టి మరలా ఒక ఒక ఆ పాపము జోలికి వెళ్ళకూడదు. మన హృదయంలో పాపం అనేది ఉండకూడదు, పరిశుభ్రంగా ఉండాలి, దేవుని యొక్క వెలుగుతో నిండి ఉండాలి. ఇవి దేవుడు తీసివేశాడు కాబట్టి మన హృదయము వెలుగుగా ఉంటుంది. ఆ వెలుగును మనం ఏం చేయాలి? చివరి వరకు ఉంచుకోవాలి. ఉదిమొచ్చు వరకు, వృద్ధాప్యం వరకు ఆ వెలుగును మనలో ఉంచుకోవాలి. ఆ వెలుగు పోతే గనక మన హృదయం ఏమవుతుంది? చీకటితో నిండిపోతుంది. మరలా చీకటి ఎప్పుడైతే లోపల ప్రవేశిస్తుందో మరలా మరలా జరిగిపోయిందే మరలా. అలా కాకుండా దేవుడు తీసివేసినప్పుడు మనం ఆయన యొక్క కృపలో నిలిచే వారంగా ఉండాలి, ఆయన దయలో నిలిచే వారంగా ఉండాలి. అప్పుడు దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. దేవునికి వందనాలు. ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమ గల తండ్రి, కృపగలనైనా నీకు ఎన్నో వందనాలు, స్తోత్రాలయ్యా. అతిక్రమం జ్ఞాపకం చేసుకున్నాను అంటున్నావయ్యా తండ్రి, పాపం జ్ఞాపకం చేసుకున్నాను అంటున్నావు, తుడిచివేశాను అంటున్నావయ్యా. నీకు వందనాలు చెల్లించుకుంటున్నానయ్యా తండ్రి. క్రిస్మస్ న్యూ ఇయర్ సందర్భంగా ప్రభా నాయన, మాకు అడ్డుకు ఉన్న ప్రతిదాన్ని నువ్వు తొలగించినందుకు వందనాలు చెల్లించుకుంటున్నాను. పాపం తొలగించావు ప్రభా, నీతిమంతుల జాబితాలో చేర్చావు, వందనాలు ప్రభా. నువ్వు చూపిన కృపను ప్రభా నాయన తండ్రి మేము పోగొట్టుకోకుండా ప్రభా నాయన నీతిగా జీవించే కృపను నాకు మాకు అనుగ్రహించండి ప్రభా. నీ వాక్యం వింటున్న ప్రతి బిడ్డను ఆశీర్వదించండి, నీ దీవెనతో నింపండి ప్రభా.
యేసయ్య, ఎప్పుడైతే ప్రభా నాయన పాపములను తీసివేసావో తండ్రి నాయన, మా ప్రార్థన ఆలకిస్తున్నావయ్యా తండ్రి. అడిగి పొందుకునే కృపను మాకు అనుగ్రహించండి. నీ ఆశీర్వాదాలు పొందుకునే భాగ్యాన్ని మా అందరికి అనుగ్రహించండి అయ్యా తండ్రి నాయన. నీ సహాయం కోరుకుంటూ ప్రభా నీకు ఎన్నో వందనాలు చెల్లించుకుంటూ నా ప్రభుని ప్రియరక్షకుడు అయిన యేసుక్రీస్తు వారి నామంలో అతి వినయంగా బ్రతిలాడి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ ప్రయత్నం.